Hi friends, welcome back to our YouTube channel Jyothi daily vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఎండాకాలం స్పెషల్గా నేను ఏ కర్రీ చేసినా మా ఇంట్లో పెట్టుకునే చారు అయితే మీకు చూపిస్తాను. చింతపండు చారు. ఇది ఇది చేసుకుంటే అన్నం అనేది ప్రశాంతంగా దిగిపోతుంది అనమాట పొట్టలోకి. చాలా బాగుంటుంది ఈ చారు వేసుకొని అన్నం కనుక తింటే. మీరు చూ మీకు ఒకసారి చూపిద్దాము, మీకు తెలుసా లేదా ఈ చారు అని చెప్పి నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చారు అయితే చాలా బాగుంటుంది. ఎండాకాలం ఇప్పుడు ఫ్రైలు కర్రీలు అనేవి మనం తినలేకపోతాం కదా, ఆ టైంలో పక్కన ఈ చారు ఉంటే సరిపోతుంది అనమాట. ఒక కర్రీ, ఈ చారు, అలాగే పెరుగు, ఈ మెను ఉంటే ఎండాకాలం హ్యాపీగా గడిచిపోతుంది. ఎండాకాలం వీలైనంత వీలైనంత ఫ్రైలు అయితే మీరు అవాయిడ్ చేసేయండి. ఫ్రైలు తింటే ఏమవుతుందంటే వాటర్ వాటర్ అనిపిస్తుంది, దప్పికేస్తుంది అనమాట. అందుకని ఫ్రైలు అయితే అవాయిడ్ చేసేసి ఇలా చారులు, రసాలు, పులుసులు ఇలాంటివన్నీ చేసుకోండి. ఇక ఫస్ట్ అయితే చారు చారు ఎలా చేస్తున్నాను ఏంటని చెప్పి అయితే నేను చెప్తాను. ఫస్ట్ అయితే పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు అయితే నానబెట్టుకున్నాను. మీకు కావాల్సినంత క్వాంటిటీ క్వాంటిటీని బట్టి చింతపండుని అయితే నానబెట్టుకోవాలి. నేనైతే నిమ్మకాయ సైజు అయితే నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత దానిలోకి ఉల్లిపాయలు బోరిగా కోసుకున్నాను అనమాట. బోరిగా కోసుకొని ఆ తర్వాత టమాటాలు, పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని దానిలో వేసేసుకున్నాను. ఇక కావాల్సిన వాటర్ పోసుకొని టమాటాలు అయితే మెదుపుకోవాలి. కొంచెం గుజ్జు దిగేంత వరకు టమాటాలు మెదుపుకున్న తర్వాత దానిలోనే ఉప్పు, పసుపు, కారం వేసుకొని కరివేపాకు కూడా వేసేసుకొని ఒక్కసారి గంటితో తిప్పేసేసి పొయ్యి మీద పెట్టేసుకోవడమే. ఇక అది ఒక మరుగు మరిగిన తర్వాత తాలింపు పెట్టేసుకోవడమే. ఫుల్ ప్రాసెస్ అయితే నేను చూపిస్తాను, చూస్తూనే ఉండండి. అయితే నేను టమాటాల్లో మొక్క వచ్చిందని చూపించాను కదా, టమాటాల్లో భలే వింతగా మొక్కలు వస్తున్నాయండి. మరి అవి పెడితే బతుకుతాయో లేదో తెలియదు కానీ భలేగా మొక్కలు వస్తున్నాయి. నేను తీసుకున్న టమాటాలు ఫోర్ టమాటాలు ఉంటాయి ఇంట్లో. ఫోర్ టమాటాలకి అలాగే మొక్క వచ్చింది. లోపల విత్తనం అంతా నలుపైపోయి లోపల నుంచే మొక్క పుట్టు వచ్చిందనమాట. నాకు భలే అనిపించింది. అయితే టమాటా మొక్క ఎక్కువగా ఇసుకలో పెట్టినా కానీ బతుకుతుందంట. నాకు రీసెంట్గానే తెలిసింది. ఎక్కడైనా ఇసుక దొరుకుతుందేమో తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుందాము అన్నట్టుగా అనుకుంటున్నాను. ఆ మొక్కనైతే తీసి పక్కన పెట్టాను, కానీ మర్చిపోయాను. అయితే ఆ డేనే నెక్స్ట్ డేనే నైట్ ఇంకొక టమాటా కట్ చేస్తే ఆ టమాటాలో కూడా ఒకవైపు మొత్తం మొక్కలు వచ్చేసి ఉన్నాయి. దాన్ని అయితే భద్రంగా దాచిపెట్టాను ఒక తడిగుడ్లో పెట్టి. అదైతే ఇంకా వడలేదు, బాగానే ఉంది. వీలున్నప్పుడు చూసి ఇసుక అయితే తెచ్చుకొని దాన్ని అయితే నేను నాటడానికి ట్రై చేస్తాను.
చూద్దాం అసలు పెరుగుతుందో లేదో అని చెప్పేసి చిన్న ప్రయోగం అంతే. అయితే ఇక ఇక్కడైతే rasam పెట్టడం అయితే అయిపోయిందండి. అయితే మొన్న నేను ఒక స్క్రబ్ అని చెప్పేసి ఒక పౌడర్ చూపించాను కదా, నెక్స్ట్ వీడియోలో మీకు అది చూపిస్తాను నేను ఎలా చేసుకోవాలి ఏంటని చెప్పి. దానికన్నా ముందు చికెన్ పచ్చడి అయితే పోస్ట్ చేస్తాను. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే, ప్రీవియస్ వీడియోస్ కూడా నచ్చినట్లయితే నా ఛానల్ని ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీస్ అన్నీ పెడుతూ ఉంటాను. లాస్ట్ టైం అయితే తోటకూర ఫ్రై పెట్టాను, అది కూడా ఒకసారి గమనించండి.